హాయ్ అండి, welcome to honest thoughts. నేను మీ హిమబిందు. ముందుగా అయితే వీడియోని లైక్ చేసి చూడండి, అలాగే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో ఎలా అనిపించింది ఈరోజు ఎపిసోడ్ మీకు? రోహిణి గారు ఎలిమినేట్ అయిపోయారు. నాకైతే అవినాష్ కోసమే ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ పెట్టినట్టు అనిపించింది. రోహిణి గారు ఏవి అయితే చాలా అంటే చాలా బాగా కట్ చేశారు. ఎవరు ఎడిటర్ ఎవరో కానీ చాలా గుడ్ జాబ్ చేశాడు. అసలు ఒక హీరోకి ఇచ్చినంత ఎలివేషన్ ఇచ్చారు ప్రోమోలో, నిజంగా చాలా బాగుంది. బట్ రోహిణి గారి ఏవీలో అసలు తేజ అనే పర్సన్ ఎక్కడా కనిపించట్లేదు. అలాగే రోహిణి గారికి వేరే వాళ్ళతో అయిన గొడవలు కూడా ఏం పెద్దగా పెట్టలేదు. జస్ట్ ఓన్లీ పాజిటివ్స్ అంతా, రోహిణిని హైలైట్ చేసే మూమెంట్స్ అంతా ఏవీలో పెట్టినట్టు అనిపించింది. సో ఇకపోతే nikhil ఎంత సేఫ్ గేము. ఇప్పుడు నిన్న గొడవ జరిగినప్పుడు అన్నాడు కదా, నాకు కొట్టినట్టు అనిపించిందని. ఆ మాట నాగార్జున గారి దగ్గర చెప్పడానికి భయం ఏంటి? మళ్ళీ దానికి కూడా ఏదేదో కవరింగ్ సేఫ్గా చెప్పడం అనమాట. ఎస్ సార్, నాకు కొట్టినట్టు అనిపించింది, నేను అందుకే అలా అన్నాను, ఎస్ నాకు అలాగే అనిపించింది కొట్టినట్టు అని ఒక మాట ఉంటే తన స్టాండ్ తను తీసుకున్నట్టు ఉంటే బాగుండేది కదా. అలాగే gautham, అసలు gautham ఒప్పుకోవట్లేదు అన్న మాటలు, నేను అలా అనలేదు ఇలా అనలేదు అంటాడు. మళ్ళీ నువ్వెందుకు ఇలా అన్నావు అని వీడియో వేసి చూపిస్తే nikhil అన్నాడు మళ్ళీ తర్వాత ఇలా. అసలు gautham ఎలా ఉందంటే చిన్న పిల్లల్లాగా ఉంది. నువ్వెందుకు చేసావురా బాబు ఇదంటే, వాడు చేశాడు కదా వాడిని అడగట్లేదు, మీరు నన్నే అడుగుతున్నారా అన్నట్లు ఉంది. నిజంగా నాగార్జున గారు బెస్ట్ ఎగ్జాంపుల్ ఇచ్చారు అక్కడ. మీ మదర్ టీచరు ఒక స్టూడెంట్ తప్పు చేస్తే ఇంకో స్టూడెంట్ గురించి మాట్లాడతారని. సో gautham బాగా తెలివైనోడు, నేను ఒప్పుకుంటా. కొన్నిసార్లు ఆ తెలివి మరీ ఎక్కువైపోతుందేమో అనిపిస్తుంది ఇలాంటి టాపిక్స్లో. ఇకపోతే నబీల్కి మంచిగా ప్రోమో వీడియో వేసి చూపించారనమాట, తన గేమ్లో ఎలా టవర్ పడగొట్టింది, నబీల్ తప్పులన్నీ బాగా చెప్పినట్టు అనిపించింది. సో అవినాష్కి కూడా ఈ వీక్ ఎంత రచ్చ చేశాడు, లేని దాంట్లో సీన్ క్రియేట్ చేశాడు, చాలా చేశాడు. అవినాష్ని ఎందుకు క్వశ్చన్ చేయలేదు అనిపించింది. ఎందుకు చేస్తారులే అవినాష్, నువ్వు టాప్ 5కి ఆల్రెడీ వెళ్ళాలని నేను కోరుకుంటున్నానని నాగార్జున గారే అన్నారు. ఇంక ఇంత పార్షాలిటీ ఉన్నప్పుడు ఇంకా అక్కడ మనం ఏం ఎక్స్పెక్ట్ చేయలేము. అవినాష్ కోసమే ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ పెట్టారు. సో బట్ ఓవరాల్గా అయితే ఈరోజు ఎపిసోడ్తో నాకు కొంచెం పర్లేదు అనిపించింది. ఎందుకంటే సాటర్డే ఏముంటుంది ఇంకా ఫైనల్కి వచ్చాం కదా అనుకున్నా పర్లా, ఈ వీక్ కొంచెం nikhil gautham ఇచ్చిన కంటెంట్కి కొంచెం కొంచెం కంటెంట్ వచ్చేలాగే చేశారనమాట ఈ సాటర్డే. సో 1 by 1 మాట్లాడుకుందాం. ఫస్ట్ రోహిణి పాపం టీ పెడుతూ అనుకుంటూ ఉంటుంది, ఇదే నా లాస్ట్ టీ పెట్టడమేమో ఈ హౌస్లో, నేను కానీ ఎలిమినేట్ అయితే ఇంకుండనేమో అనుకుంటూ ఉంటుంది. అలాగే నాకు ఎలిమినేట్ అవ్వాలని లేదు, నాకు టాప్ 5లో ఉండాలని ఉంది, నాకు విన్ అవ్వాలని ఉంది అంటది. ఎలా విన్ అవుతారు మేడం మీరు? మీరు లాస్ట్ 3-4 వీక్స్ చాలా బాగా ఆడారు, నో డౌట్ అబౌట్ it. కానీ మీరు ముందంతా ఏం చేశారు? సేఫ్గా ఆడుకుంటూ నామినేషన్లు రాకుండా, ఎలా నామినేషన్లోకి రాకుండా చూసుకోవాలా అని ప్రతి వీక్ మీరు ఎంత కష్టపడ్డారో తెలుసా? అసలు ఆ పెయింట్ టాస్క్లో అయితే నామినేషన్లో రాకుండా ఉండడం కోసం రోహిణి ఎంత ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ పెయింట్ బ్రష్ పట్టుకున్నారు. ఏమన్నా అంటే నన్ను ఎవరు నామినేట్ చేయలేదు, నేనేమన్నా వద్దన్నానా అంటారు. మీరు ఎక్కడ స్కోప్ ఇచ్చారు నామినేట్ చేయడానికి? మీరు ఆడ కామ్గా ఉంటే పెయింట్ బ్రష్ ఎవరో ఒకళ్ళు పట్టుకునేవాళ్ళు, మిమ్మల్ని నామినేషన్లో వేసేవాళ్ళు. నిజం చెప్తున్నా, రోహిణి అయితే స్టార్టింగ్లో చాలా బాగా ఆడారు. మీరు గమనిస్తే బీబీ టాస్క్లో ఆ అమ్మాయి ఎంటర్టైన్మెంట్ సూపర్ ఆ ఫస్ట్ వీక్ జరిగిన దాంట్లో. సెకండ్ దాంట్లో సూపర్ చార్జెస్ అది జరిగింది కదా, దాంట్లో కూడా ఆ రోజు నైట్ రోహిణి, అవినాష్, తేజ చాలా కష్టపడ్డారు, చాలా బాగా ఆడారు. నామినేషన్స్కి భయపడ్డారు, నామినేషన్స్కి రాలేదు. మీరు కానీ ఆ స్టార్టింగ్ వీక్లో వచ్చుంటే ఏమో మీకు చాలా పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేదేమో, మీరు సేవ్ అయ్యి ఉండేవాళ్ళేమో, చాలా బాగుండేదేమో. మీరు అక్కడ భయపడ్డారు, రాలేదు. ఏమో చెప్పలేము, సేవ్ కూడా అయ్యి ఉండకపోవచ్చు. ఎందుకు అంటే నామినేషన్స్లో ఉంటే మనకు ఆ ప్రెషర్ ఉంటుంది. ఈ వీక్ రోహిణి గారు చూడండి ఎంత ప్రెషర్గా ఉన్నారో, ఎంత మాటలు లూజ్ అయ్యారో, ఎంత బ్యాక్ బిచ్చింగ్ చేశారో. నామినేషన్లో ఉన్నప్పుడు ఆబ్వియస్గా ప్రెషర్ వస్తుంది. నామినేషన్లో లేనప్పుడు కూల్గా మనకి ఏ ప్రెషర్ ఉండదు, ఏ టాస్క్ ఇచ్చినా బాగా చేస్తాం, ఎందుకంటే మనకి ఏ ప్రెషర్ ఉండదు. ప్రెషర్తో పనిచేసేదానికి ప్రెషర్ లేకుండా పనిచేసేదానికి చాలా తేడా ఉంటుంది. హరితేజ గారు ఎందుకు అంత నెగిటివ్ అయ్యారు? ఆమె సీజన్ 1లో టాప్ 5లో ఉన్న ఆవిడ ఇంత నెగిటివ్ అయ్యారంటే నామినేషన్స్ భయం. మీరు కానీ ఉండుంటే నామినేషన్స్లో ఇంకా నెగిటివ్ అయ్యి ఉండేవాళ్ళేమో, ఎవరికి తెలుసు, లేదా ఇంకా పాజిటివ్ అయ్యి ఉండేవాళ్ళేమో. సో ఓవరాల్గా ఈరోజు రోహిణి గారు ఎలిమినేట్ అవ్వడానికి కారణం, కానీ నిజంగా ఆవిడ ఏమనుకోవాలంటే ఇన్ని రోజులు ఆ హౌస్లో ఆవిడ ఇక్కడ దాకా వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. ఎండ్ ఆఫ్ the ఇది ఒక రియాలిటీ షో. ఈ రియాలిటీ షోలో టాప్ 5కి వెళ్ళే అర్హత జనాలు జడ్జి చేసి ఓట్ చేసి పంపించిన వాళ్ళకే ఉంటుంది అర్హత. ఒకవేళ ఇప్పుడు చాలామంది అంటుంటారు vishnupriya గురించి, ఆమె ఏం ఆడుతుంది, ఎందుకుంది అక్కడ అనేసి. నేను ఒక మాట చెప్తా, ఆమె ఆడుతుందో ఆడట్లేదో మనకి తెలియదు, జనాలకు నచ్చుతున్నారు, ఒక సెట్ ఆఫ్ ఆడియన్స్ ఆమెను లైక్ చేస్తున్నారు, పంపిస్తున్నారు. సో మనం వాళ్ళని రెస్పెక్ట్ చేయాలి అంతే. అసలు నామినేషన్లోకే రాకుండా నేను ఫైనల్కి వెళ్తానండం రాంగ్. చాలామంది నా ఒపీనియన్ ఏంటంటే నామినేషన్లోకి రావాలి, వాళ్ళు ఆడినా ఆడకపోయినా వాళ్ళు ఒకవేళ జనాలు వాళ్ళని టాప్లోకి పంపించారంటే వాళ్ళు deserve to be top 5. ఎందుకంటే చాలామంది జనాలు వాళ్ళని కోరుకొని అక్కడ దాకా పంపించారు అంతే. సో రోహిణి గారు పాపం లాస్ట్ 3-4 వీక్స్ నుంచి బాగా ఆడుతున్నారు. బట్ ఇంకా మనం ఏం చేయలేం, నామినేషన్స్లో లేకపోతే ఎంతమంది స్టార్ క్యాంపైనర్లు వచ్చి స్టార్ క్యాంపైనింగ్ చేసినా మనకి ఓట్స్ పడవు. నామినేషన్స్ ఉంటేనే మనం ఆడియన్స్తో కనెక్ట్ అవుతాం. సో ఆ చిన్న లాజిక్ అవినాష్ రోహిణి మర్చిపోయారు. అందుకే అవినాష్ 2 సార్లు ఎలిమినేట్ అయ్యాడు, రోహిణి గారు కూడా ఫస్ట్ టైం రాగానే ఎలిమినేట్ అయిపోయారు. ఇకపోతే నాగార్జున గారు అందరినీ ఒక్కొక్క కంటెస్టెంట్ని పిలిచి మీకు ఏ వీక్లో, ఇన్ని వీక్స్లో మీకు ఏ వీక్ రిగ్రెట్ అనిపించింది చెప్పండి అని అడుగుతారనమాట. అందరు చెప్తారు, బట్ నాకు అందరిలోకి బాగా రిగ్రెట్ కరెక్ట్గా చెప్పింది అనిపించింది నబీల్ అనమాట. నబీల్ ఏమంటాడంటే, సార్ నాకు వీక్ 9లో సెకండ్ టైం మెగా చీఫ్ అయ్యే ఛాన్స్ వచ్చింది, బట్ నేను ఆ రోజు తొందరపడి అవినాష్కి ఇచ్చేసాను. అది nikhilతో ఆ రోజు గొడవ అవుతుంది కదా థర్మాకోల్ దాంట్లో, అప్పుడు బస్తా థర్మాకోల్ దాంట్లో తను తొందరపడి అవినాష్కి ఇచ్చేస్తాడు అనమాట ఆడకుండా సరిగ్గా. అదొకటి. ఇంకొకటేమో నా చెక్ చేయకుండా సూడోకో గేమ్ జరిగింది కదా, చెక్ చేసుకోకుండా తను వెళ్ళి ఫాస్ట్గా వెళ్ళి గంట కొట్టాడు కదా. సో ఈ రెండు నా ప్రకారము నేను రిగ్రెట్ అవుతున్నాను సార్ అన్నాడు. నిజం, అది మాత్రం 100%. ఆ రోజు కానీ ఆ 9th వీక్లో నబీలు గివప్ ఇవ్వకుండా అవినాష్ని కానీ మెగా చీఫ్ కానీ చెయ్యకుండా ఉంటే ఈరోజు అసలు అవినాష్ షోలో ఉండుండేవాడు కాదు. నెక్స్ట్ వీక్ నామినేషన్లోకి వచ్చి ఉండేవాడు, అవినాష్ వెళ్ళిపోయి ఉండేవాడు. సో అది నిజంగా నబీల్ చేసిన మిస్టేక్. ఎందుకంటే ఇప్పుడు అవినాష్కి ఆ రోజు చీఫ్ చేయడం వల్ల తను అసలు నామినేషన్లోకి రాలేదు. అలాగే తనకు ఒక షీల్డ్ కూడా వాడాడు. దానివల్ల ఏంటి, 2 వీక్స్ 2 పీపుల్ వెళ్ళిపోవాల్సి వచ్చింది. హరితేజ గారు వెళ్ళిపోయారో లేదా pridhvi వెళ్ళిపోయాడు అనవసరం. ఈ రెండిటి వల్ల ఇద్దరు వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా అవినాష్ వల్ల మూడో వ్యక్తి vishnupriya వెళ్ళాల్సి వస్తుంది అని అందరూ అంటున్నారనమాట. తెలీదు, అది మనకు కన్ఫర్మ్గా తెలీదు. vishnupriyaనో నబీలో preranaనో ఎవరో మనకు తెలియదు రేపు ఎలిమినేట్ అయ్యేది. సో అదనమాట. అలాగే నాగార్జున గారు కూడా ఎందుకు నీకు అంత తుత్తర అన్నారు. అలాగే ఆ వీడియో వేసి చూపించారు, ఆ టవర్ గేమ్లో ఎలా తను 3 టైమ్స్ దాన్ని తనకు తెలియకుండానే తన బాడీ తగిలి టవర్ ఎలా పడిపోయింది చూపించారు. అలాగే చెక్ మీద 15 lakhs రాసావు కదా అని అడిగారు. సార్ అది నేను కొంచెం సెల్ఫిష్ అనిపించింది సార్, సెల్ఫిష్గా ఉందా అనుకున్నాను, బట్ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ అది నాకు సెల్ఫిష్ అనిపించింది, అందుకే తీసేసాను, ష్రెడర్లో వేసేసాను అని చెప్పారు. సార్ మళ్ళీ నాగార్జున గారు అలా కొన్ని కొన్ని కొన్నిసార్లు విజయం సాధించాలంటే సెల్ఫిష్గా కూడా ఉండాలి అన్నట్టుగా చెప్పారనమాట. అది నబీల్ది. నెక్స్ట్ వచ్చేసి vishnupriya. vishnupriya ఇక్కడ కూడా ఏదేదో చెప్పింది. సార్ నేను 6 week, 7 week, 8 week, 9th week, 11th week అన్ని వీక్స్లో నాది కొంచెం ఫ్లర్టింగ్ నేచరు, నేను ఎక్కువ ఫ్లర్ట్ చేశాను పృథ్వీతోటి, అది పాపం ఆయనకు బ్యాడ్ అవుతుంది అనుకోలేదు, ఆయనకి అందరూ సింపతి ట్రై చేసావా అది ఇది అంటున్నారు, నేను అతని గురించి ఆలోచించలేదు అన్నట్టుగా చెప్పిందనమాట. సో అందుకు నాకు ఒక 1% రిగ్రెట్ ఉంది అనేసి vishnupriya చెప్పిందనమాట. అంటే ఫ్లడ్ చేసిందా vishnupriya ఎన్ని రోజులు, అంటే కావాలనే కంటెంట్ ఇచ్చిందా మరి ఏమో, ఎవరు ఏం చెప్తారో ఆ షోలో నాకు అసలు అర్థమే కాదు. సో అదనమాట vishnupriya చెప్పిందనమాట. ఇంకా ఒక మాట చెప్పిందనమాట, ఇంకొకటి అది వ్యాలిడ్ పాయింట్ చెప్పింది. అదేంటంటే ఒక వీక్ నేను 5 నామినేషన్స్ చేశాను, అప్పుడు నేను నబీల్ని నామినేట్ చేయాల్సి వచ్చింది, నేను అక్కడ ఎమోషనల్ అయిపోయి కరెక్ట్గా చెప్పాల్సిన పాయింట్స్ చెప్పలేకపోయాను, బట్ లక్కీగా నబీల్ ఆ రోజు సేవ్ అయ్యాడు అనేసి చెప్పిందనమాట, చెప్తుందనమాట. ఓకే, అది వ్యాలిడ్ పాయింట్. నిజంగా ఆ అమ్మాయి ఆ రోజు నబీల్కి చాలా పాయింట్స్ ఉండే చెప్పడానికి, కానీ చెప్పలేకపోయిందనమాట. సో మళ్ళీ నాగార్జున గారు gautham అడుగుతారంట. gautham ఏమంటారు, సార్ వీక్ 6thలో నేను ఫస్ట్ వీక్ అది కొంచెం ఫ్రెజైల్ ఉన్నాను, అప్పుడు అశ్వత్థామ దానికి కొంచెం ఇష్యూ అయింది, ఆ నామినేషన్స్లో కూడా కొద్దిగా ఇష్యూ అయింది, సో నేను ఆ వీక్ అనుకుంటున్నాను రిగ్రెట్ అంటే, మరి ఈ వీక్ ఏం లేదా అంటారు. ఈ వీక్ అంటే అదే సార్ మా నిఖిల్కి నాకు ఇద్దరికి గొడవ అయింది, అది తను ఏదో అన్నాడు, తను నా క్యారెక్టర్ని ఏదో ఒక మార్క్ లాగా బ్యాడ్ మార్క్ లాగా ప్రొజెక్ట్ చేయాలన్నట్టు చూస్తున్నాడేమో అనిపించింది, అందుకు నేను ఒక వర్డ్ లూజ్ అయ్యాను అన్నట్టుగా చెప్తాడు. అప్పుడు నాగార్జున గారు అంటారు, నువ్వు వాడుకున్నావు అనే వర్డ్ అది చాలా డెరిగేటరీ వర్డ్ కదా, అది యూజ్ చేయొచ్చు అంటే, సార్ తను కూడా నా గురించి ఆడుకున్నావు అని అన్నాడు సార్, అంటే ఆడుకున్నావు అంటే వేరు కదా మీనింగ్, అయినా తను అసలు ఏమన్నాడో చూద్దామనేసి ఆ వీడియో వేసి చూపిస్తారనమాట. వీడియో వేసి చూపిస్తే అక్కడ nikhil ఏమంటాడంటే, నువ్వు ఒకరితో ఫ్రెండ్షిప్ చేస్తావు, మళ్ళీ వాళ్ళతో ఫన్ అనేదో చేస్తావు, ఆ ఫన్లో వాళ్ళు ఏదో వర్డ్స్ లూజ్ అవుతారు అనేసి చెప్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ ఎక్కడుంది అసలు ఆడుకున్నావు అనే వర్డ్ అనేసి. అప్పుడు ఆ గొడవలో ఇతను gautham ఏమంటాడంటే, నువ్వు yashmiని వాడుకున్నావు అంటే వెంటనే nikhil నువ్వు అమ్మాయిలతో నువ్వు yashmiని వాడుకున్నావు, నీ ఫ్రెండ్ని తేజాని కూడా వాడుకున్నావు అనేసి nikhil అంటాడనమాట. అప్పుడు gautham అంటాడు, సార్ తను కూడా అన్నాడు కదా వాడుకున్నాడు అని అంటే, మరి నువ్వు అనింది కదా ఫస్ట్, తర్వాత అతని రియాక్షన్ వచ్చింది కదా, సో అయినా నువ్వు వాడుకున్నావు అనేది చాలా డెరిగేటరీ వర్డ్, అది ఎలా యూజ్ చేస్తావు అంటే, సార్ నేను ఆ మీనింగ్లో అనలేదు సార్, అది ఒక ఇక్కడంతా గేమే కదా, గేమ్ గురించి నేను మాట్లాడుతున్నానంటే మరి అందరికీ వేరేలాగా అర్థమైంది కదా హౌస్ మేట్స్ అందరికీ, నువ్వు ఒక్కడికే నీకు ఒక్కడికే డిఫరెంట్గా అర్థమైంది, అట్లాగే ఆడుకున్నావు అనేది కూడా అందరికీ వేరేలాగా అర్థమైంది, నీకు వేరేలాగా అర్థమైంది అంటే యాక్చువల్గా గౌతమ్కి తెలుసు అక్కడ తప్పు అనేసి, కానీ తనకి మాట్లాడే కన్విన్స్ చేయగల నేచర్ ఉంది కాబట్టి అక్కడ కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తున్నాడు, కానీ అక్కడ ఇది రాంగ్, అదేదో వచ్చేసింది ఫ్లోలో, అది నా తప్పు అని తర్వాత రోజు సారీ చెప్పాడు అంటే ఇప్పుడు ఆ తర్వాత రోజు సారీ చెప్పింది కూడా అబద్ధమే అనిపిస్తుంది. ఇప్పుడు తను ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తే అంత అది just for the sake of audience, for the sake of అంటే ఎవరికో ఏదో సారీ చెప్పాలన్నట్టు చెప్పి ఇప్పుడు నెక్స్ట్ రోజు ఏమన్నాడు, నేను అలా అని ఉండకూడదు అన్నాడు. మరి నిజంగా తను ఆ రోజు ఫీల్ అయి ఉంటే ఇప్పుడు వచ్చి మళ్ళీ ఇలా దాని మీద మళ్ళీ నేను అనింది తప్పు కాదు అని అసలు ఎలా ఎక్స్ప్లెయిన్ ఇస్తాడో నాకు అర్థం కావట్లేదు gautham. సో అది నాకు gautham తప్పు అనిపించింది. మళ్ళీ మూసుకొని కూర్చో అనేది కూడా నీకు ఏంటి తప్పు కాదన్నావు, అది నీకు ఫీల్ అయింది కాబట్టి సారీ అంటున్నావు అంటే, సార్ నేను సారీ చెప్పాను సార్, నేను జెన్యున్గానే సారీ చెప్పాను, చెప్పలేదు ఆ రోజు అసలు. gautham ఏమంటాడంటే నువ్వు మూసుకొని కూర్చో అంటే మూసుకొని కూర్చో అనేది డిస్రెస్పెక్ట్ అని nikhil అంటే అదేం డిస్రెస్పెక్ట్ కాదు నా ప్రకారం అంటాడు. మళ్ళీ తను రోహిణి వైపు అవినాష్ వైపు తిరిగితే వాళ్ళు చెప్తారనమాట gautham అలా మాట్లాడొద్దు అది డిస్రెస్పెక్ట్ అనేసి. అప్పుడు కూడా సారీ ఎలా చెప్తాడంటే నువ్వు హర్ట్ అయ్యావు కాబట్టి సారీ అన్నట్టుగా చెప్తాడనమాట. అప్పుడు నాగార్జున గారు ఏమంటారంటే, gautham ఏమంటే నేను అలా అనలేదు సార్ అంటే మళ్ళీ వీడియో వేసి చూపిస్తారనమాట. ఆ సెకండ్ వీడియో వేసి చూపిస్తే అప్పుడు సారీ చెప్పడు ఫస్ట్. తను ఏమంటాడంటే అది నా దృష్టిలో అసలు డిస్రెస్పెక్టే కాదు అన్నట్టుగా మాట్లాడతాడు. మళ్ళీ రోహిణి వాళ్ళు చెప్పిన తర్వాత సారీ చెప్తాడు. అది కూడా ఎట్లా చెప్తాడు, నువ్వు ఫీల్ అయ్యావు కాబట్టి అన్నట్టుగా. సో నాగార్జున గారు అంటారు, నా ప్రకారం నేను ఏదైనా తప్పు చేస్తే జెన్యున్గా సారీ చెప్తాను, అట్లా అవతల వాళ్ళు ఫీల్ అవుతున్నారని అట్లా చెప్తే సారీ కాదు కదా అని నాగార్జున గారు అంటాడు. మళ్ళీ ఇక్కడ gautham ఇంకో పాయింట్ తెస్తాడు, అదేంటి సార్ నేను అనిన తర్వాత తను కూడా మూసుకొని కూర్చో, మూసుకొని నొక్కు అన్నాడు అనేసి gautham అంటాడు అనమాట. సో ఇక్కడ gautham అర్థం చేసుకోవాల్సిందే. మళ్ళీ అది కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ తను ఏం తెస్తాడంటే, నిన్న కూడా సార్ తను పోబే అన్నాడు సార్ నన్ను అనేసి <laughs> తెస్తాడనమాట. అప్పుడు నాగార్జున నిజంగా నాకు అక్కడ gautham దాన్ని ఇంకా డిఫెండ్ చేసుకుంటుంటే, అరే ఎందుకు డిఫెండ్ చేసుకుంటావు, ఇప్పుడు మనం కోపంలో వర్డ్స్ లూజ్ అవుతాం, అంత హీటెడ్ ఆర్గ్యుమెంట్ అంత ఇంటెన్స్ మూమెంట్లో లూజ్ అయ్యాడు వాడి, అది కూడా తప్పు కాదు. లూజ్ అయిన తర్వాత నువ్వు దాన్ని డిఫెండ్ చేసుకుంటావు చూడు, అది తప్పు. లూజ్ అయ్యావు సారీ చెప్పేస్తే అయిపోతుంది, నువ్వు ఫీల్ అవుతున్నావు కాబట్టి సారీ ఏంటి అసలు. నిజంగా నాకు gautham అయితే తను ఏదో తెలివిగా వాదిస్తాను అని అనుకుంటున్నాడు కానీ తన అక్కడ అది కరెక్ట్ కాదు. చాలా నాకు అతి తెలివి అనిపించింది అలా వాదించుకోవడం. మళ్ళీ nikhil నన్ను నిన్న బే అన్నాడంటే నువ్వెందుకు తప్పు చేసావురా నువ్వెందుకు తప్పు చేసావురా బాబు అంటే వాడెవడో ఇంకేదో అన్నాడు అని చెప్తుంటే అది ఎంత ఇల్లాజికల్గా అనిపించిందో. నాగార్జున గారు భలే ఎగ్జాంపుల్ చెప్పారు. మీ మదర్ టీచరు ఇప్పుడు స్టూడెంట్ని అడిగితే నువ్వెందుకు తప్పు చేసావు అంటే నెక్స్ట్ 3 days తర్వాత ఇంకొకడు కూడా తప్పు చేశాడు కదా అని చెప్తే ఎలా ఉంటుంది. అది చాలా వ్యాలిడ్ పాయింట్. నువ్వెందుకు తప్పు చేసావు, అవతల వాళ్ళు చేస్తే నువ్వు కూడా చేస్తావా, లేదు కదా. సో అక్కడ నాకు gautham నచ్చలేదు.
సో ఫైనల్గా అయితే సారీ చెప్పాడు. ఈ సారీలు నిజంగా చెప్తున్నాను కదా, వీళ్ళు for the sake of audience, for the sake of Nagarjuna గారు సారీలు చెప్పుకుంటున్నారు. nikhil gautham ఇద్దరికి ఒకళ్ళంటే ఒకళ్ళు పడదు. మళ్ళీ అక్కడ gautham చెప్పిన ఎగ్జాంపుల్ ఏంటంటే నాకేమవుతుంత పర్సనల్గా గొడవలు లేవు కదా సార్ అన్నట్టుగా చెప్పి మళ్ళీ సారీ చెప్తారు. అప్పుడు nikhil కూడా నేను బే అన్నదానికి సారీ అంటాడు. సో ఆ తర్వాత nikhil చూస్తే నాకు ఇంకా సేఫ్ అనిపిస్తుంది. అబ్బా ఎంత సేఫ్ అంటే అంత సేఫ్ అనిపిస్తుంది. ఈ ఒక విన్నర్ ఆల్మోస్ట్ అందరు విన్నర్ క్వాలిటీస్ ఉన్నాయి, 1 or 2 అంటున్నారు కదా పొజిషన్. ఈ టైంలో కూడా సేఫ్ గేమ్ ఏంటి? సరే nikhil వచ్చేసి రిగ్రెషన్, నీ రిగ్రెట్, సారీ రిగ్రెషన్ అని వస్తుంది, రిగ్రెషన్ కాదు రిగ్రెట్. నీ రిగ్రెట్ ఏంటి అంటే 14th week sir, 14th week అంటే ఈ వీకే నేను గౌతమ్తో ఒకసారి తను నన్ను మూసుకొని కూర్చో అన్నప్పుడు తనకి మూసుకొని కూర్చో అంటే అది డిస్రెస్పెక్ట్ కాదన్నాడని, అది ఎలా కాదో ప్రూవ్ చేద్దామని మూసుకొని నొక్కు అన్నాను సార్, అది నేను అలా చేయకుండా ఉండాల్సింది. అలాగే నిన్న పోబే అన్నాను, అది నేను ఇన్ని వీక్స్లో నేను ఎప్పుడు నా నోరు జారలేదు, నిన్న పోబే అనడం నాది రాంగ్ అన్నాడు. అవి రెండు ఓకే. సో నాగార్జున గారు అడుగుతారు అనమాట, gautham నిన్ను కావాలని కొట్టాడా అంటే, సార్ నాకు నేను అట్లా అనలేదు సార్, నాకు అలా కావాలని కొట్టాడు అనలేదు, బట్ తగులుతున్నాయి చూసుకున్నాడు. ఇక్కడ నిజంగా nikhil ఎంత సేఫ్ గేమ్ అంటే, ఇప్పుడు కొట్టాడు అని నిన్న అన్నాడు కదా, నాకు కొట్టినట్టు అనిపించింది నాకు అనిపించింది అన్నాడు కదా, ఆ మాట ధైర్యంగా చెప్తే ఏమవుతుంది, నాకు నిజంగానే అలా అనిపించింది సార్, ఆ మూమెంట్లో చాలా గట్టిగా తగిలింది నాకు, అప్పుడు తను కావాలని కొట్టాడా, నేను హైట్ ఉన్నాను కదా, తన చెయ్యి నాకు చెస్ట్ మీద కదా అందాలి, చెంప మీద కొడితే కావాలని కొట్టాడని చెప్తే ఏమవుతుంది, ఒక స్టాండ్ తీసుకోలేడు. నాకు నిఖిల్లో ఈ క్వాలిటీ చూస్తేనే తనకి నాకు అస్సలు నచ్చదు. సేఫెస్ట్ గేమ్, సేఫ్ గేమ్ అనమాట. సో నాగార్జున గారు ఆ వీడియో వేసి చూపిస్తారనమాట. ఆ వీడియోలో కొట్టినట్టు ఉంటుంది, కాకపోతే అది కావాలని కొట్టాడు అని నేను అనుకోను, బట్ దెబ్బ అయితే గట్టిగా తగులుతుంది. మళ్ళీ అవినాష్ని లేపుతారు ఇక్కడ. మళ్ళీ అవినాష్ కామెడీ. అవినాష్ నువ్వు అక్కడ ఎందుకు నవ్వావు అంటే, prerana నీ అమ్మ అనిందంట. మనకు తెలియదు అది, మనం అసలు గమనించలేదు, నాగార్జున గారు చెప్తే మనము గమనించామన్నమాట, prerana నీ అమ్మ అన్నందుకు నవ్వేవా అనేసి. మళ్ళీ అవినాష్ అంటాడు, సార్ అది కావాలని కొట్టలేదు అనేసి. తర్వాత మళ్ళీ nikhil సారీ చెప్తాడు, సార్ నేను మరి పోబే అని నువ్వెందుకు కావాలనే కదా అన్నావు అంటే, సార్ ఆ హీటెడ్ ఆర్గ్యుమెంట్లో పోబే అని వచ్చేసింది సార్ అంటే, మరి సారీ చెప్పావా నువ్వు అంటే రోహిణిని లేపుతారు. రోహిణి ఏమంటుంది సార్ అంటే, సార్ ఫస్ట్ టైం అయితే తను సారీ జెన్యున్గా చెప్పలేదు, gautham ఎలా అయితే చెప్పాడో నీకు అనిపిస్తుంది కాబట్టి సారీ అని అలా చెప్పాడు. బట్ సెకండ్ టైము తను జెన్యున్గా సారీ చెప్పాడు సార్. ఎస్, అది నిన్న ఎపిసోడ్లో లేపేశారు. సెకండ్ టైము నేను చెప్పాను కదా నిన్న nikhil కాలుకి చాలా దెబ్బ తగిలింది అనేసి. ఆ మాట ఇవాళ nikhil అంటాడు చూడండి, నాకు సార్ చాలా కాలు నొప్పితో ఉండింది సార్ అప్పుడు ఆ టైంలో నాకు అలా వచ్చేసింది అనేసి. నిన్న ఏమవుతుందంటే ఆ రెండు జాయింట్స్ ఉన్నాయి కదా ఆర్టిఫిషియల్ గ్రాస్కి మధ్యలో, అందులో కాలు విరుక్కుంటుంది. తన బొటన వేలుకి ఆల్రెడీ చాలా పెద్ద దెబ్బ ఉంది కదా, అక్కడికి వెళ్ళేసరికి తనకి ఇంకా బాగా నొప్పి అవుతుంది అనమాట ఆ ఫైట్లో. అట్లా ఎంత నొప్పైనా మాటలు అయితే లూజ్ చేయకూడదు కదా, పోబే అనేది రాంగ్ కదా, పైగా నువ్వు డిస్రెస్పెక్ట్ డిస్రెస్పెక్ట్ అంటుంటావు కదా gautham మీద అన్నప్పుడు నువ్వు లూజ్ అవ్వకూడదు కదా. సో అది నాది రాంగ్ సార్ అనేసి మళ్ళీ సారీ చెప్తాడు. నాగార్జున గారు ఏమంటారంటే, నీకు gautham అంటే నేను అనుకోవడం నీకు gautham అంటే ఆల్రెడీ నీ మైండ్లో ఒక కాన్ఫ్లిక్ట్ ఉంది, దానివల్ల ఇలా చేస్తున్నావు అనేసి అని అనిపించింది అని నాగార్జున గారు అంటారు. అదేమో నాకు నిజం అనిపించింది. ఎక్కడో బ్యాక్ ఆఫ్ the mind నిఖిల్కి స్టార్టింగ్ నుంచి gautham మీద ఒక ఫీలింగ్ ఉంది. దానికి ప్రాబబ్లీ ఆ బ్యాటరీస్ టాస్క్లో వాళ్ళిద్దరు కొట్టుకుంటారు కదా, అది ఒకటి అయి ఉండొచ్చు. లేదా ఆ బ్యాటరీస్ టాస్క్ జరిగేటప్పుడు కానీ అంతకుముందు కానీ తను yashmiతో వచ్చి ఫ్లర్ట్ చేస్తూ ఉంటాడు, అది అయినా అయి ఉండొచ్చు. లేదా ఈ రీసెంట్గా పానిపట్టు టాస్క్లో తను వచ్చేసి పెద్ద అది ఈసిరేసి గొడవ పడతారు కదా, అదైనా అవ్వచ్చు. లేదా gautham maybe నాకు గట్టి కాంపిటీషన్ ఇస్తాడేమో, తన దగ్గర విన్నర్ క్వాలిటీస్ ఉన్నాయేమో అని అయినా, what ever the reason నిఖిల్కి అయితే gautham అంటే పడదు. At the same time Gautham కూడా మీరు అబ్జర్వ్ చేస్తే స్టార్టింగ్ నుంచి నిఖిల్తో సరిగ్గా ఉండడు. అంటే నిఖిల్కి తెలుసు, గౌతమ్కి తెలుసు కాబట్టి gautham లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు nikhil టాప్లో ఉంటాడు కాబట్టి ప్రాబబ్లీ తను తన అపోనెంట్గా చూసాడేమో, మేబీ nikhil కూడా అలాగే చూసాడేమో. What ever the reason వాళ్ళిద్దరికైతే ఒకరిదొకరికి పడదు. ఊరికనే పైకి సారీలు చెప్పుకుంటారు, సార్ట్ చేసుకుంటారు, మళ్ళీ అదే కోపం అదే ఇది లోపల ఉంటుందన్నమాట వాళ్ళకి. సో మళ్ళీ నాగార్జున గారు ఇంకో మాట అంటారు, అందరు నిన్ను సేఫ్ గేమ్ ఆడుతున్నావు అంటున్నారు నబీలు రోహిణి, నాకు కూడా ఒక డౌటు, బట్ నువ్వు nikhil అంటాడనమాట, సార్ అందరు నన్ను డిఫరెంట్ డిఫరెంట్గా అంటారు సార్, నేను ఫస్ట్ అగ్రెషన్లో ఉంటే అగ్రెషన్ అన్నారు, సరే నేను తర్వాత ఎవరితో కలవకపోతే అందరితో కలిస్తే గ్రూప్ అన్నారు, కలవకపోతే సో ఏదేదో అంటున్నారు సార్, నేను ఎలా మార్చుకోవాలి సార్, అందుకే అందరూ అంటున్నారు నీ వీక్ అగ్రెషన్ కాదు కొంచెం స్ట్రాంగ్గా మాట్లాడదాం నామినేషన్లో అని డిసైడ్ అయ్యాను, మళ్ళీ మాట్లాడిన దానికి మాట్లాడారు అంటున్నారంటే అప్పుడు నాగార్జున గారు ఒక వ్యాలిడ్ పాయింట్ చెప్తారు, అందరూ నిన్ను వాళ్ళ వాళ్ళ దృష్టిలోంచి చూస్తారు, నువ్వు వాళ్ళ వాళ్ళ దృష్టిలో ఏం చూస్తున్నారో చూసుకోకు, నీకు నువ్వు ఎలాగా చూసుకోవాలనుకుంటు అంటే నిన్ను నీవు నీ ఒపీనియన్ మాత్రమే తీసుకున్నట్టుగా చెప్తారు. ఆ తర్వాత టవర్ టాస్క్ నువ్వు prerana చాలా బాగా ఆడారు అనేసి అప్రిసియేషన్ ఇస్తాడనమాట. బట్ స్టిల్ nikhil the tower ఏదైతే ఉంటుందో అక్కడ పగలగొట్టేస్తారు. గౌతమ్కి కూడా నువ్వు చాలా బాగా ఆడావు gautham అనేసి గౌతమ్కి కూడా నాగార్జున గారు అప్రిసియేషన్ ఇస్తారు. నిజంగా ఈ వీక్ gautham nikhil ఇద్దరు బాగా ఆడారు, so they deserve appreciation. But వాళ్ళ టవర్లు అయితే కూల్చేస్తారనమాట నాగార్జున గారు అక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి prerana వచ్చేసి సార్ నాకు వీక్ 11 సార్, నేను ఆ వీక్ మెగా చీఫ్ అయ్యాను, నేను కొంచెం సాఫ్ట్గా మంచిగా హ్యాండిల్ చేసి ఉండొచ్చు, బట్ నేను చేయలేకపోయాను, సో అందుకనేసి నాకు వీక్ 11 వచ్చేసి రిగ్రెట్ అయ్యే వీక్ అని చెప్తానమాట. సో ఈ వీక్లో నువ్వు సంచాలకగా నీ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అని అంటే మీరే చెప్పండి సార్, నన్ను చెప్పమంటావా నువ్వు చెప్తా అంటే లేదు సార్ మీరే చెప్పండి అంటావు. టై అనే డెసిషన్ ఎందుకు ఇచ్చావంటే సార్ అక్కడ నాకు చాలా ఇద్దరు టీషర్ట్లు ఒకేలాగా ఉంది సార్, నేను చేయలేకపోయింటే లేదు నువ్వు సేఫ్గా ఆడదాం అనుకున్నావు అందుకే టై ఇచ్చావు కదా అనేసి నాగార్జున గారు అంటారనమాట. అప్పుడు prerana దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తుంది. తర్వాత vishnupriyaని ఒక చీర తెమ్మంటారు, ఆ చీర తెచ్చి అక్కడున్న టవర్కి చుట్టమంటే అప్పుడు నబీల్కి చెప్తారు, నబీల్ చుట్టడం అంటే ఇది ఇది ఇలా చుట్టాలి అనేసి అనమాట. సో మళ్ళీ రోహిణిని అడుగుతారు అనమాట నాగార్జున గారు, నీకే వీక్ అమ్మ రిగ్రెట్ అంటే 10th week sir, అవినాష్ని నేను గుడ్డు పడేశాను, అవినాష్ గుడ్డు అక్కడ హరితేజ గారితో మాటల్లో గెలవలేక నేను పడేశాను, అందుకే నాకు 10th week regret, నా ఫ్రెండ్ గుడ్డు నేను పడేయకుండా ఉండాల్సిందే అనేసి. ఇక్కడ gautham ఒక మాట అంటారు నాగార్జున గారు, gautham ఇప్పుడు రోహిణి చెప్పేది కరెక్టేనా అంటే నాకు అక్కడ gautham మాట మార్చినట్టు అనిపించింది. బట్ చూసేటప్పుడు నేను సెకండ్ టైం వాచ్ చేయలేదు, సెకండ్ టైం చూసి నేను తప్పు చెప్తే నేను మళ్ళీ కరెక్ట్ చేస్తాను. సో ఫస్ట్ gautham అడుగుతారు, gautham అది ఆమె అలా అనుకోవడం తప్ప అంటే లేదన్నట్టుగా అంటారు. మళ్ళీ నాగార్జున గారు మరి అది గ్రూప్ గేమ్ కిందకి రాదా ఫ్రెండ్షిప్ అంటే, అదే సార్ ఆవిడ చేసింది తప్పేం కాదు అని నేను అంటున్నాను అన్నట్టుగా అన్నారు. నాకు అది కన్ఫ్యూజన్ ఉందనమాట, నేను మళ్ళీ చూసి చెప్తాను అనమాట. మళ్ళీ నాగార్జున గారు రోహిణితో అడుగుతానమాట, nikhil ఏదైతే డెసిషన్ తీసుకున్నాడో అది కరెక్టా అంటే, లేదు సార్ నామినేషన్కి లేననేసి నేను ఫైనల్కి డిజర్వ్ కాదని చెప్పడం కరెక్ట్ కాదు, నాకు నచ్చలేదు అనేసి రోహిణి చెప్తుంది అనమాట. ఓ సో నీ దృష్టిలో nikhil ఈజీ రీజన్ వాడుకున్నాడు అంటున్నావా అని. యాక్చువల్గా రోహిణి గారు ఇప్పుడు అక్కడ prerana, నబీలు, రోహిణి ఉన్నారు, ముగ్గురే మిగిలిపోయి. సో nikhil ఏమంటున్నాడు, వీళ్ళిద్దరూ ఆల్రెడీ డే 1 నుంచి నామినేషన్లోకి వెళ్ళొస్తున్నారు, ఆటపరంగా నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, నాకు ఇంక వేరే రీజన్ ఏం లేదు, నువ్వు అసలు ఒకసారి కూడా నామినేషన్స్కి వెళ్ళలేదు, జనాలు ఏం కోరుకుంటున్నారు నీ దగ్గర నుంచి మాకు తెలీదు అనేసి నామినేషన్ పెట్టాడు. అది ఎలా తప్పు అవుతుంది? తీసుకోలేకపోయింది అమ్మాయి, అది సేఫ్ గేమ్ అంటే సేఫ్ గేమ్ ఎలా అవుతుంది? మీరు సేఫ్ గేమ్ ఆడుతున్నారు, మీరు నామినేషన్లోకి రాకుండా, అది రాంగ్. అసలు నేను అసలు ఆ పాయింట్కి అయితే అగ్రీ చేయనే చేయను. ఇప్పుడు ఒకవేళ ఈ వీక్ రోహిణి గారిని జనాలు కానీ సేవ్ చేస్తుంటే అప్పుడు మనందరం అప్రిషియేట్ చేసేవాళ్ళం. ఒక్కసారి జనాలు నచ్చారంటే, సేవ్ చేశారంటే మనం దాన్ని రెస్పెక్ట్ చేయాలి జనాల డెసిషన్ని. వాళ్ళు నచ్చట్లేదు, నువ్వు నేను అసలు నామినేషన్లోకే రాకుండా ఫైనల్ వీక్ వెళ్ళిపోయి కప్పు కొడతానంటే ఎవరు ఊరుకుంటారు? ఎవరికి నచ్చదు అది, అది చాలా అన్ఫేర్ అనమాట. నేనైతే అస్సలు ఒప్పుకొని, రోహిణి గారు నాకు అక్కడ సెల్ఫిష్ అనిపించారు. సో అవే ఇంపార్టెంట్ పాయింట్స్. అవినాష్ని ఇంకొంచెం అడుగుంటే బాగుండేది అనిపించింది, అవినాష్ని ఏమీ అడగలేదు నాగార్జున గారు. సో అది నాకైతే అస్సలు నచ్చలేదనమాట. సో మళ్ళీ రోహిణి గారు ఎలిమినేట్ అవుతారు. రోహిణి గారి మళ్ళీ అక్కడ కూడా వెళ్ళేటప్పుడు కూడా nikhil సేఫ్గా రోహిణిని, ఇంకా రోహిణికి నామినేషన్ వేసింది నిఖిలే కదా, మళ్ళీ అక్కడ కూడా నువ్వే నా హీరో. బట్ ఎందుకు ఇంత సేఫ్ గేమ్? నువ్వు పంపించాలనుకున్నావు పంపించేసావు, పంపించాలి కాదు నామినేషన్ వేయాలనుకున్నారు వేశారు. నాకు అదే nikhil దగ్గర నచ్చింది, ఎందుకు ఈ సేఫ్ గేము? నామినేషన్ వేశారు మీరు, ఎందుకు వేశారు? నువ్వు preranaని ఎందుకు వేయలేదు, నబీల్ని ఎందుకు వేయలేదు? వాళ్ళిద్దరు స్టార్టింగ్ నుంచి ఉన్నారు, ఈ అమ్మాయి వెళ్ళిపోయినా నాకేం ప్రాబ్లం లేదు అన్నట్టుగానే కదా నామినేషన్ వేసింది. మళ్ళీ ఇప్పుడు నువ్వే నా హీరో, ఇదంతా టూ మచ్. ఈ సేఫ్ గేమే నాకు నిఖిల్లో నచ్చదు. సో gautham వచ్చేసి నీకు హెల్దీ బాయ్ చెప్తున్నారు, నువ్వు నా హీరో రోహిణి అనేసి gautham చెప్తాడు. నాకు అది జెన్యూన్గా అనిపించింది కొంచెం, ఎందుకంటే ఏమో నాకు అది gautham చెప్తే జెన్యూన్గా అనిపించింది కానీ nikhil చెప్తే జెన్యూన్గా అనిపించలేదు ఎందుకో. సో అదనమాట. మళ్ళీ ఆవిడ ఏవి అంతా చూపించారు. ఏవి చూసిన తర్వాత నాకు ఒక్కటే అనిపించింది, ఎందుకు ఇంత పార్షియాలిటీ, ఇంత బాగా ఏవి కట్ చేశారంటే ఆవిడ తప్పులు, ఆవిడ బ్యాక్ బిచ్చింగ్ ఒక్క పాయింట్ కూడా రానివ్వలే, అది కూడా ఓకే. కనీసం తేజాని అసలు ఆ ఏవీలో ఇంక్లూడ్ కూడా చేయలేదు. నాకు అదే అనిపించింది, ఇదేంద్రా బాబు ఏవి ఇట్లా ఉందనేసి. సో ఓన్లీ పాజిటివ్స్, ఆ అమ్మాయిని మళ్ళీ హైలైట్ పైకి లేపేవే అన్ని మూమెంట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఆవిడ అనే మాటలు ఆవిడ చేసింది ఏది లేదనమాట. సో that's okay, వాళ్ళ పార్షాలిటీ వాళ్ళు.
నెక్స్ట్ వచ్చేసి మనం అయినా రోహిణి గారు ఒకటైతే నిజం, ఒక 3 వీక్స్ నుంచి రోహిణి గారు చాలా అంటే చాలా బాగా ఆడుతున్నారు. నాకున్న ఓన్లీ కంప్లైంట్ ఏంటంటే మీరు ఎంత బాగా ఆడినా నామినేషన్లోకి రాకపోతే అది అన్ఫేర్. ఒకవేళ రోహిణి గారు నామినేషన్లోకి వచ్చి సేవ్ అయ్యి ఉండుంటే నాకు అసలు ఏ కంప్లైంట్స్ లేవు ఆవిడ ఆట మీద. ఆవిడ ఆట 3-4 వీక్స్ నుంచి బాగుంది, అందులో నో డౌట్. ఆ ఆట బాగుంది కూడా ఎప్పటి నుంచి అంటే pridhvi vishnupriya మాటలు అనిన తర్వాతే. అంతకుముందు ఆవిడ ఆట ఏం లేదు. ఈవెన్ పెయింట్ టాస్క్కి ముందు కూడా yashmi అంటది, ఆ గుడ్డు పడేసేటప్పుడు కూడా రోహిణి గారు ఆట నాకు కనిపించలేదని. నిజమే, అప్పటిదాకా రోహిణి గారు ఆట ఏం లేదు, సేఫ్గా అవినాష్ వెనకాలే ఉన్నారు. ఎప్పుడైతే ఆ అమ్మాయి పెయింట్ నామినేషన్ తర్వాత అప్పటి నుంచి రోహిణి గారు ఆట కనిపించింది. ఇంకా ఆ తర్వాత ఎవరికి పేరు పెట్టడానికి లేదు. ఆట ఉన్నప్పుడు ఆట ఆడినప్పుడు ఆట ఆడిందనే అంటాం మనం. సో నామినేషన్లో లేకుండా ఎవరైనా ఆడతారు, అప్పుడు ఏ ప్రెషరు ఉండదు కాబట్టి. అదే నేను చెప్పే కంప్లైంట్. అంతేగాని నాకేమి రోహిణి గారితో పర్సనల్ ప్రాబ్లమ్స్ లేవు. రోహిణి గారికి ఆల్ the best చెప్దాము, ఆమెకు ఫ్యూచర్ బాగుండాలని కోరుకుందాం అంతే. సో నెక్స్ట్ వచ్చేసి రోహిణి గారిని హీరో విలన్ పెట్టమంటే అవినాష్ని హీరో పెట్టింది, యాజ్ యూజువల్ ఫ్రెండ్ కాబట్టి పెట్టేసింది. నెక్స్ట్ వచ్చేసి గౌతమ్ని పెట్టింది. gautham నువ్వు సోలో సోలో అని అసలు ఫ్రెండ్స్ <laughs> మాట్లాడకుండా ఉండొద్దు, అది కూడా ఫ్రెండ్షిప్ కూడా ఇంపార్టెంట్. అంటే మేమంతా మాట్లాడుకుంటున్నప్పుడు నువ్వు వెళ్ళి బట్టలు సర్దుకుంటావు అది సర్దుకుంటావు అంటే నాగార్జున గారు సెటైర్ వేస్తాను, బట్టలు సర్దుకుంటూ కెమెరా కంటెంట్ ఇస్తాడు అనేసి. సో అది కొంచెం అనిపించింది. అలాగే నెక్స్ట్ వచ్చేసి prerana, నువ్వు అసలు మగవాళ్ళకి ఈ వీక్ అంతా చాలా బాగా ఆడావు, మగవాళ్ళు నువ్వు కూడా నా హీరో, నువ్వు చాలా బాగా ఆడావు, మగవాళ్ళకి ఈక్వల్గా నువ్వు టాస్క్లన్నీ ఆడావు అని చెప్తుంది. నాకైతే డౌటే. నాకు విష్ణుప్రియని విలన్ పెట్టినప్పుడు నాకు నచ్చలేదు. విష్ణుప్రియని స్టార్టింగ్ నుంచి అవినాష్ రోహిణి టార్గెట్ చేస్తూ ఉన్నారు. vishnupriya నామినేట్ చేస్తారు, ఛాన్స్ దొరికినప్పుడల్లా, ఛాన్స్ దొరికినప్పుడల్లా గేమ్లోంచి తీసేస్తారు, అన్నీ చేసేది వీళ్ళే. మళ్ళీ vishnupriya ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటుంది, నా ఫ్రెండ్ నువ్వు మాటలు వదిలేస్తా ఉంటుంది. రోహిణి మాటలు వదలలేదా vishnupriya మీద? విష్ణుప్రియని అంత నెగిటివ్గా పెట్టకుండా ఉండాల్సింది అనిపించింది. నెగిటివ్ని కూడా నబీల్ని కూడా బాగా వాడుకున్న రోజులు వాడుకుని లాస్ట్కి నెగిటివ్లో పెట్టిపోయారనమాట. నువ్వు గేమ్ బాగా ఆడాలి అది ఇది అనేసి మీ గేమ్ జడగొట్టిందే నబీల్ది వీళ్ళే అనమాట. nikhil మాత్రం నువ్వు టాస్కులు బాగా ఆడతావు కానీ హౌస్లో సరిగ్గా ఉండవు, కరెక్ట్గా ఏది ఓవర్ థింక్ చేస్తాను, అది మాత్రం నిజం. nikhil టాస్కుల్లో బాగా అగ్రెషన్ బాగానే చూపిస్తాడు కానీ హౌస్లోకి వచ్చేసరికి ఎవరిని అందరినీ సాటిస్ఫై చేయడానికి ఏదేదో ఆలోచించి సేఫ్గా ఆన్సర్లు ఇస్తుంటాడు. నాకు అది కరెక్ట్ అనిపించింది. అదనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.